ఓం శ్రీమాతే నమః. Welcome to Sushmitha Vlogs అండి. అందరు బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటున్నానండి. ప్రతి ఒక్కరికి కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్లీజ్ అండి, I request you all, ఒక్క లైక్ అయితే ఇవ్వండి నా వీడియోస్కి, మీ లైక్ ఉండాలండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదామండి. దేవీ శరన్నవరాత్రుల్లో 5వ రోజు మణిదీపవాసి అయిన లలితా త్రిపుర సుందరి దేవి అవతారం అండి. త్రిపుర యంత్రంలో రెండవ శక్తి స్వరూపిణి ఈ తల్లి. అందుకే శరన్నవరాత్రిలో అమ్మవారిని ప్రత్యేకంగా కొలుస్తారండి. అది కూడా పంచమి రోజే అండి. అమ్మవారికి పంచమి అంటే చాలా ఇష్టము. అందుకే మనము లలితా త్రిపుర సుందరిని పంచమి రోజు పూజించాలండి. చాలా విశేషమైన ఫలితాలు అయితే కలుగుతాయి. అమ్మ చెరుకుగడ్డను, విల్లు, పాశము, అంకుశము ధరించి లక్ష్మీదేవి సరస్వతీదేవి కూడి ఎడమలు సేవలు అందిస్తుండగా శ్రీ లలితా అమ్మవారు భక్తులకు ఇక్కట్లు తొలగించి అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తుందంట అండి. ఇది దేవి భాగవతంలో ఉన్నదండి. కన్యలు మంచి భర్త కొరకు, ముత్తైదువులు దీర్ఘ సుమంగళి అఖండ సౌభాగ్యం కొరకు ఈ నవరాత్రుల్లో ఈరోజు మనము ఉపవాసం ఉండి లలితా వ్రతం చేసుకోవాలండి. లలితా వ్రతం అంటే ఏమీ లేదండి. అమ్మవారి 108 నామాలు చదువుకుంటూ మనం కుంకుమతో అర్చన చేయాలండి. లేదు మాకు రాదంటే ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీ ఓం శ్రీమాతే నమః అని మనము 108 నామాలు తప్పకుండా చదువుకోవాలండి. 108 సార్లు చదువుకోవాలి. ఓం శ్రీమాతే నమః అని చదువుకోవాలండి. ఇది మూలమంత్రం అండి. ఇలా చదువుకొని మనం పూజించాలండి. తప్పకుండా అమ్మవారి కరుణా కటాక్షాలు అయితే మనకైతే కలుగుతాయండి. చాలామంది కూడా గృహంలో లలితాదేవి యొక్క పటము పెట్టి అమ్మవారిని పూజించుకుంటారు. ఎలాగంటే ఆమె నోము చేసుకుంటారండి. రేపైతే లలితాదేవి తనని కొలిచిన భక్తులకు దరిద్రం దుఃఖాన్ని నశింపజేస్తుందంటండి. దేవి భాగవతంలో ఉందండి. సౌభాగ్యాన్ని ప్రసాదిస్తుంది అమ్మవారు శ్రీ లలితాదేవి మణిదీపవాసిని మూర్తి మనస్సు ప్రతిష్ఠించుకొని మనము ఇలా చదువుకోవాలండి. ఈ మంత్రాన్ని అయితే అందరూ మరొకసారి వినండి. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాతే నమః. ఈ మంత్రాన్ని వీలైనన్న సార్లు మనం జపం చేసుకోవాలండి. మనం పంచమి రోజైతే ఇది దేవీ భాగవతంలో ఉంది. చాలా విశేషమైన ఫలితాలు అయితే మనకైతే కలుగుతాయండి. అమ్మవారికి ఇష్టమైన పువ్వులు చామంతి పువ్వులండి. అమ్మవారికి పెసరి బూరెలు, పులిహోర నైవేద్యంగా పెట్టుకోవచ్చు. కంపల్సరీ బూరెలు నైవేద్యం. పులిహోర అంటే నిమ్మకాయదైనా సరే చింతపండుదైనా సరే మనము అమ్మవారికి నివేదన ప్రసాదించాలండి. ఇలా అమ్మవారిని పూజించుకోవాలి. తప్పకుండా అమ్మవారికి హారతి ఇవ్వాలండి. ధూపదీపాలు సమర్పించి నైవేద్యం సమర్పించి అమ్మవారి కరుణాకటాక్షాలు పొందాలనే నేను ఈ వీడియో చేస్తున్నానండి. ప్రతి ఒక్కరు కూడా లలిత స్వరూపిణులుగా మనం భావించి రేపైతే అమ్మవారి ఈ మనస్సులో కాస్త చోటు తెచ్చుకోవాలండి. నాకు అదొక్కటే ఉందండి.